టిడిపి జనసేన అలయన్స్ జనసేనకు 24 సీట్లు కాదు 175 సీట్లు. పొత్తులపై చంద్రబాబు కీలక వ్యాఖ్యలు. పొత్తులపై టిడిపి అధినేత చంద్రబాబు నాయుడు కీలక వ్యాఖ్యలు చేశారు. తన 45 ఏళ్ల రాజకీయ జీవితంలో ఎన్నో పార్టీలతో పొత్తులు పెట్టుకున్నా కానీ జనసేనకు ఇచ్చినంత ప్రాధాన్యం ఎవరికీ ఇవ్వలేదని చంద్రబాబు అన్నారు. పొత్తులో భాగంగా పార్టీలకు ఎన్ని సీట్లు కేటాయించినా 175 స్థానాల్లో గెలిపించుకోవాల్సిన బాధ్యత ఇరు పార్టీల కార్యకర్తలపై ఉందని చెప్పారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని పార్టీలోకి ఆహ్వానించిన చంద్రబాబు నాయుడు వేమిరెడ్డి రాకతో నెల్లూరు ఎంపీ సీటు గెలుపు ఖాయం అయిందని స్పష్టం చేశారు. అనేక రాజకీయ పార్టీలతో పొత్తు పెట్టుకున్నాం. ఎప్పుడు ఎవ్వరికీ ఇవ్వని గౌరవం ఈరోజు పవన్ కళ్యాణ్, జనసేన, జనసేన కార్యకర్తలకు ఇస్తున్నాం. అది మా సంప్రదాయం. అది రాష్ట్రం కోసం ఇద్దరం కలిసి పనిచేయాల్సిన ప్రత్యేకత. రెండు పార్టీల ఓట్లలో ఇబ్బంది లేకుండా ట్రాన్స్ఫర్ చేయాల్సిన బాధ్యత మాపై ఉంది. ఈరోజు టిడిపి అభ్యర్థులు 151 మంది కాదు, 175 మంది అభ్యర్థులే. అలాగే జనసేనకు 24 కాదు, 175 మందిని గెలిపించే బాధ్యత జనసేన కార్యకర్తలు, నాయకులపైన ఉంది. కేవలం 24 24 అంటూ ప్రతిపక్షాలు ప్రచారం చేయడం అనేది వారి విచక్షణకే వదిలిపెట్టేస్తున్నాం. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి రావడం నూతన ఉత్సాహాన్ని నింపింది. ఆయన రాకతో పార్లమెంట్లో సునాయాసంగా గెలుస్తున్నాం అనే అభిప్రాయానికి వచ్చామని చంద్రబాబు నాయుడు అన్నారు. ప్రజలకు మరింత సేవ చేసేందుకు నెల్లూరు ఎంపీగా పోటీ చేసేందుకు నిర్ణయించుకున్నా. నెల్లూరు ప్రజల సమస్యలను పార్లమెంట్లో చర్చించి తీర్చే విధంగా నెల్లూరు పార్లమెంటుకు కేంద్రం నుంచి అన్ని విధాలుగా సహకారం వచ్చే విధంగా కృషి చేస్తాను అని ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి తెలిపారు.